హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా తమలపాకులతోటి mehandi liquid ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. తమలపాకులతో mehandi చాలా బాగుంటుందండి, చాలా బాగా ఎర్రగా కూడా పండుతుందన్నమాట. మనకి ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా పెట్టుకోవచ్చు. న్యాచురల్గా ఇంట్లోనే mehandi liquid ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా బాగా ఫ్రెష్గా ఉన్న తమలపాకుల్ని కొద్దిగా అయితే తీసుకోవాలి. ఈ తమలపాకుల్ని ఇప్పుడు ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఇందులో ఏదైనా దుమ్ము డస్ట్ లాంటిది ఉంటే నీట్గా వాష్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ తమలపాకులు అన్నింటినీ ఈ మిక్సీ జార్లోకి పెట్టేసుకొని ఒక స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా సున్నం అయితే తీసుకోవాలి. మనం తాంబూలంలో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అదే సున్నంని కొద్దిగా అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసేసుకొని ఒక స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని స్ట్రైనర్లో వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి లిక్విడ్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోని రెడ్ కలర్లో ఉన్న కుంకుమనైతే ఒక స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. నేనైతే రెడ్ కలర్లో ఉన్న కుంకుమనైతే వేస్తున్నానండి. మీ దగ్గర బ్రౌన్ ఉంటే బ్రౌన్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే రెడ్డే కావాలంటే రెడ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కుంకుమ ఈ లిక్విడ్లో బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి mehandi అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ mehandi ని ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ముందే ఈ విధంగా చేతిలో డిజైన్ చేసి పెట్టుకున్నాను అనమాట. సింపుల్గా నాకు వచ్చిన డిజైన్ అయితే ఈ విధంగా పెన్నుతో అయితే వేసుకున్నానండి. ఈ విధంగా మీకు ఎలా కావాలి అంటే అలా డ్రా చేసేసుకొని mehandi ని అయితే చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇయర్ బడ్స్ సహాయంతో కొద్ది కొద్దిగా లిక్విడ్ని అయితే తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. డిజైన్స్ బాగా వచ్చిన వాళ్ళైతే చక్కగా పెట్టేసుకోవచ్చండి. నాకైతే పెద్దగా డిజైన్స్ రావు కాబట్టి ఈ విధంగా సింపుల్గా పెట్టుకుంటున్నాను. మనకి బయట దొరికే మెహందీల్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి పెట్టడానికి మనం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. అలా ఇబ్బంది పడకుండా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి పెట్టామనుకోండి, ఎటువంటి కెమికల్స్ ఉండవు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. పిల్లలకి ఏదైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు, భరతనాట్యం ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఐదు ఐదు నిమిషాల్లో mehandi liquid అయితే రెడీ చేసేసుకోవచ్చు. అలాంటప్పుడు మనకి mehandi చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా mehandi ని పెట్టేసుకున్న తర్వాత మనకి ఇది డ్రై అవ్వటానికి కూడా ఎక్కువ టైం ఏం తీసుకోదండి. పదే పది నిమిషాల్లో డ్రై అయిపోతుంది. చూడండి, ఫుల్ డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వాష్ చేసి కూడా చూసేద్దాం.
చూడండి, మీ ముందే వాష్ చేసి కూడా చూపిస్తున్నాను. mehandi అయితే ఎంత మంచి కలర్లో అయితే వచ్చిందో, రెడ్ కలర్లో చాలా బాగా వచ్చిందనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ mehandi మనకి వన్ వీక్ వరకు చక్కగా ఉంటుందన్నమాట. డిజైన్ కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంది కదండి చూడ్డానికైతే. ఈ విధంగా ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే తమలపాకులతో mehandi లిక్విడ్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మనకి mehandi పెట్టుకున్న తర్వాత మంచి రంగులో వస్తుందండి, రెడ్ కలర్లో చూడడానికైతే చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి పెట్టడానికైతే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఈజీ మెథడ్లో ఇంట్లోనే mehandi లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.